గ్లోబల్ జనరేటివ్ ఏఐ ఆవిష్కరణలలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది? జవాబు ఆప్షన్ డి 5వ స్థానంలో ఉంది. నాటో 75వ వార్షికోత్సవం సందర్భంగా ఏ దేశంలో వాషింగ్టన్ డిక్లరేషన్ను ప్రకటించారు? జవాబు option D America. GRSE accelerated innovation nurturing scheme GAINS 2024ని ఎవరు ప్రారంభించారు? జవాబు option D Sanjay Seth. Council of international maritime organisation 132వ సెషన్కి ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది? జవాబు ఆప్షన్ బి ఇంగ్లాండ్. ప్రపంచంలోనే అతిపెద్ద రామాయణ మందిరాన్ని ఏ రాష్ట్రంలో నిర్మిస్తున్నారు? జవాబు ఆప్షన్ బి బీహార్. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.